Hello Indian foodie lovers, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాల్టి స్పెషల్ సంక్రాంతి పిండి వంటకాల కాంబో చాలా సులభంగా the best టిప్స్తో పిండి వంటకాలు చూయించబోతున్నాను. అన్నీ తెలిసిన రెసిపీలే కావచ్చు, కానీ ప్రతి రెసిపీ కొత్తగా మరింత ఎక్స్ట్రా రుచితో ఉంటాయి. ఈ పిండి వంటకాల్లో ముందుగా నేను గులాబ్ జామున్ చాలా సరికొత్త తీరు the best instant gulab జామున్ను మీరు ఆస్వాదిస్తారు. సరికొత్త తీరులో కజ్జకాయలు, the best గుల్లగా కరకరలాడే జంతికలు, క్రిస్పీగా క్రంచీగా ఉండేటటువంటి బియ్యం పిండి చెక్కలు, అన్ని ప్రతి రెసిపీ the best అంటే the best గా కుదిరాయి. ముందుగా నేను మీకు ఇన్స్టెంట్ గులాబ్ జామున్ చూపించబోతున్నాను. Let's start. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకోండి. అందులోనికి ఎనిమిది వందల గ్రాముల పంచదార తీసుకోండి. ఇందులోకి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకోండి. పంచదార నీళ్లు ఎంత తీసుకోవాలి అన్నది మీరు తీసుకునే జామున్ ప్యాకెట్ వెనుక ఉంటుంది. జామున్ ప్యాకెట్ వెనుక ఉండే ఇన్స్ట్రక్షన్ యాజ్ it is గా ఫాలో అయిపోవచ్చు. పంచదార కరిగి ఇలా పొంగొస్తుంది ఏడెనిమిది నిమిషాలకి. అప్పుడు ఇందులో ఓ టేబుల్ స్పూన్ రోజ్ వాటర్, ఓ టేబుల్ spoon యాలకుల పొడి వేసి కలిపి దింపి పూర్తిగా చల్లారనివ్వాలి. గుర్తుంది కదా, చక్కెర పాకం పూర్తిగా చల్లారనివ్వాలి. నేను రెండు వందల గ్రాముల instant gulab jamun mixed powder తీసుకుంటున్నాను. ఇందులో ఓ టీ స్పూన్ కార్న్ఫ్లవర్, ఓ టీ స్పూన్ మైదా పిండి, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్ గా కలుపుకోండి. ఇందులోకి కార్న్ఫ్లవర్, మైదా వేస్తేనే మీకు పర్ఫెక్ట్ గా జామున్స్ వస్తాయని గుర్తుంచుకోండి. పిండి సాఫ్ట్ గా ముద్దగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న గోలీ సైజ్ అంతా ఉండలుగా చేసుకోండి. తీసుకున్న గోలీ సైజు పిండి ముద్దని గట్టిగా ఒత్తుతూ ఉండలు చేయండి. అప్పుడే క్రాక్స్ చాలా వరకు తగ్గుతాయి. క్రాక్స్ లేకుండా బాల్స్ చేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే అన్ని బాల్స్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నూనెని బాగా వేడి చేయండి. నూనె బాగా వేడెక్కగానే స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి తయారు చేసుకున్నటువంటి జామున్స్ అన్ని వేసి వీడియోలో చూయిస్తున్న విధంగా అలా వదిలేయండి. అవి అడుక్కి చేరి ఓ నిమిషానికి అన్ని పైకి తేలుతాయి. తేలకుండా అడుగంటి పోయి ఉన్న వాటిని ఒక చెంచాతో ఇలా కదిపితే అన్ని పైకి వస్తాయి. అప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. గరిటను ఆయిల్లో పెట్టి ఇలా తిప్పుతూ వేపుకోండి. జామున్స్ అన్ని బ్రౌన్ కలర్ లోనికి రాగానే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పూర్తిగా చల్లారిన పాకంలో మాత్రమే జామున్స్ వేయండి. జామున్స్ వేడిగా ఉన్న పాకంలో వేస్తే ఇంకా క్రాక్స్ ఎక్కువ వస్తాయని గుర్తుంచుకోండి. ఈ జామున్స్ సహజంగానే ఫ్లఫీగా ఉంటాయి. సో చల్లారిన పాకంలో వేసినా కూడా పాకాన్ని బాగా పీల్చేస్తాయి. వీటిని ఓ గంట పాటు అలా వదిలేయండి. అంతేనండి, మనకు కావలసిన ఎంతో రుచిగా ఉండేటటువంటి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ రెడీ.
నెక్స్ట్ సరికొత్త తీరులో కజ్జికాయలు చూయించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. సుమారుగా రెండు వందల యాభై గ్రాముల మైదా పిండి తీసుకున్నాను. అందులో మూడు టేబుల్ స్పూన్ల కరిగించిన వేడి వేడి నెయ్యి వేసి బాగా కలుపుకోండి. కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్ గా కలుపుకోండి. ముద్దగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వేరుశెనగ పప్పు వేసి కేవలం లో ఫ్లేమ్ మీద మాత్రమే చక్కగా వేపుకోండి. బాగా వేపుకున్నాక పల్లీలను పొట్టు తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అరకప్పు నువ్వులు వేసి కాసిన్ని నీళ్లు చిలకరిస్తే నువ్వులు లోపల దాకా వేగి భలే రుచిగా ఉంటాయి తింటున్నప్పుడు. ఇప్పుడు చల్లారిన పల్లీలను మిక్సీ జార్లో వేసుకోండి. అరకప్పు ఎండు కొబ్బరి పొడి, ఒక కప్పు పుట్నాల పప్పు, వేయించిన నువ్వులు, పావు కిలో కంటే కాస్త ఎక్కువ బెల్లం తరుగు వేసుకొని ఫైన్ గా పౌడర్ చేసుకోండి. ఫైన్ గా పౌడర్ అయ్యాక ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి పిండి ముద్దని బాగా ఒత్తుకొని చిన్న చిన్న బాల్స్ గా డివైడ్ చేసుకోండి. ఈ బాల్స్ ని పల్చటి చపాతీలా చేసుకోండి. ఇప్పుడు కజ్జకాయల మోల్లో పల్చటి రోటి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల పల్లి పుట్నాల పొడి పెట్టండి. మీ దగ్గర చెక్క మోలుంటే కాస్త పిండిని చల్లి రోటి పెట్టుకోండి. అంచుల వెంట కాస్త తడి చేసి మౌల్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా సీల్ చేయడం వల్ల కజ్జకాయలు నూనెలో వేశాక పగలడం జరగదు. ప్రెస్ చేశాక ఒక స్పూన్ తో అంచుల వెంట మౌల్ బయటికి వచ్చిన పిండిని తీసేయండి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కాక మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి అప్పుడు కజ్జకాయలు వేసి రెండు వైపులా తిప్పుతూ ఇలా వీడియోలో చూయిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. కజ్జకాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి రాగానే తీసేయండి. చల్లారాక చక్కటి గోల్డెన్ కలర్ లోనికి వస్తాయి. కజ్జకాయలను ఎర్రగా కాల్చినట్లయితే నల్లగా అయిపోతాయని గుర్తుంచుకోండి. హై ఫ్లేమ్ మీద గాని మీరు వేపితే కజ్జకాయలు త్వరగా నల్లగా అయిపోవడమే కాక క్రిస్పీగా కూడా ఉండవు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ the best గుల్లగా కరకరలాడే జంతికలు చూయించబోతున్నాను. ముందుగా ఒక కప్పు మినప్పప్పుని కడిగి కనీసం మూడు గంటలైనా నానబెట్టాలి. నేను మూడు గంటల పైనే నానబెట్టి తీసుకున్నాను. మూడు గంటలు నానబెట్టి తీసుకున్న పప్పును వడపోసి కుక్కర్లో వేసుకోండి. అందులో కప్పుకి రెండు కప్పుల నీళ్లు పోసి త్రీ విజిల్స్ ఉడికించుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు నీళ్ళని వడకట్టి పప్పుని పక్కన ఉంచండి. పప్పు చల్లారిన తర్వాత మిక్సర్ జార్ లో వేసి నీళ్లను చేర్చుకుంటూ మెత్తగా పలుకు లేకుండా క్రీమ్ అంతా మృదువుగా గ్రైండ్ చేయండి. నీరు ఒక్కసారిగా పోస్తే మనం ఎంత నీరు పోస్తున్నామన్నది అర్థం కాదు. అందుకే కొంచెం కొంచెంగా పోసుకుంటున్నాను. చూడండి, నేను మెత్తగా గ్రైండ్ చేశాక కూడా నాకు ఇంకా కప్పు మినప్పప్పు ఉడికించిన నీరు మిగిలిపోయింది. ఈ నీటిని మనం పిండిలో కలుపుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ ని వేసుకోండి. ఇందులోనే కప్పుకు మూడు కప్పుల బియ్యం పిండి ఉండాలి. మనం ఓ కప్పు మినప్పప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల బియ్యం పిండి. అదే మీరు కేజీల కొలతలో వెళ్తే కేజీ మినప్పప్పుకి మూడు కేజీల బియ్యం పిండి తీసుకోండి. ఇదే పర్ఫెక్ట్ కొలత అని గుర్తుంచుకోండి. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వామని నలిచి వేసుకోండి. ఇంకో ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి. సాధారణంగా ఈ జంతికలలో కారం వేయరు. ఇందులోనికి వామ యాడ్ చేసుకున్నాం కాబట్టి వామ ఘాటే సరిపోతుంది. నచ్చితే కారం వేసుకోవచ్చు, కానీ జంతికలు తెల్లగా ఉండవని గుర్తుంచుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మృదువుగా కలుపుకోవాలి. మిగిలి ఉన్న మినప్పప్పు నీళ్లను పోసుకుంటూ చాలా మృదువుగా సాఫ్ట్ గా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు అంటే ఓ యాభై ఎంఎల్ వేడి వేడి నూనె పోసి బాగా కలపండి. అప్పుడు గుల్ల తిరుగుతాయి జంతికలు. పిండి బాగా కలుపుకున్న తర్వాత ఊరికే అలా పిండిని వదిలేయకండి. పైన కాసిన్ని నీళ్లు చిలకరించి పిండిని కాస్తంత తడిపి ఉంచండి. అప్పుడు పొడిబారిపోదు పిండి అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఓ పదిహేను నిమిషాలు పక్కన ఉంచుకోండి. నేను ఈ మోల్డ్ వాడి జంతికలు చేయబోతున్నాను. మీరు పెద్ద రంధ్రాలు ఉన్న మౌల్డ్ ని కూడా యూజ్ చేయొచ్చు. ఇది పిండి గొట్టంలో పెట్టి చేతులు తడి చేసుకుంటూ పిండి ముద్దను పెట్టుకుంటే సునాయాసంగా దిగుతుంది పిండి. మినపప్పు యూజ్ చేశాం కదండి, కొద్దిగా జిగురు ఉంటుంది పిండి. నీటితో తడి చేసుకోకపోతే ఒత్తుకోలేరు మీరు. ఇప్పుడు దీన్ని అట్లకాడ మీద అంచులు లేనటువంటి పల్లెం మీద చేసినా సరే ఓసారి మధ్యలో ఒత్తి మూడు చుట్లు చుట్టి ఆఖరిగా వచ్చే పిండిని ఓ అంచుకు అంటించండి. ఇలా వీడియోలో చూయిస్తున్న విధంగా మిగిలినవన్నీ చేసుకోండి. మీరు కావాలనుకుంటే అరిటాకు లేదా విస్తరాకు మీద కూడా ఒత్తుకోవచ్చు. ఏది ఏమైనా సరే పిండిని మాత్రం తడుపుకుంటూ ఒత్తుకోండి, అప్పుడు సులభంగా దిగుతుంది. ఇప్పుడు జంతికలను కాల్చడానికి చూడండి, ఇలాంటి వెడల్పుగా ఉండేటటువంటి కడాయినే వాడండి. లోతుగా ఉండేటటువంటి కడాయినే వాడితే నూనెలోనే విరిగిపోతాయి జంతికలని గుర్తుంచుకోండి. లేదా మీరు కారపూసలా ఒత్తేసుకుంటానంటే మాత్రం లోతుగా ఉండే కడాయిని వాడండి. ఇలా నూనె బాగా వేడెక్కాక మంట తగ్గించేసి మూడు లేదా నాలుగు జంతికల కంటే ఎక్కువ వేయకండి. ఇంట్లో ఉండేటటువంటి బర్నర్ కి అంతకంటే ఎక్కువ జంతికలు వేస్తే ఆ వేడి చాలక మెత్తగా వస్తాయని గుర్తుంచుకోండి. ఈ జంతికలను ముందుగా మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. సుమారుగా ఐదు నుండి ఆరు నిమిషాలు జంతికలను ఫ్లిప్ చేసి హై ఫ్లేమ్ మీద పెడితే బాగా గుల్ల తిరుగుతాయి జంతికలు. ఈ జంతికలు మీరు ఎంత వేపినా తెల్లగానే ఉంటాయి, ఎంత వేపినా ఎర్రబడవు. వేగిపోయాయని గుబుక్కున తీసేయకండి, మెత్తగానే ఉంటాయి. ఇక జంతికలు పూర్తిగా వేగడం అంటే లేత గోధుమ రంగులో వస్తాయి, అందాక వేపండి. జంతికల చుట్టూ బుడగలు పూర్తిగా తగ్గిపోయి ఇగో ఇలా ఉంటాయి. ఇది పర్ఫెక్ట్ వేగడం అంటే. ఇలా వేగగానే తీసి ఓ జల్లెడలో వదిలేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోండి. కనీసం పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ క్రిస్పీగా క్రంచీగా ఉండేటటువంటి బియ్యం పిండి చెక్కలు చూయించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో ఐదు వందల గ్రాముల బియ్యం పిండి వేసుకోండి. మనం వాడే బీపీటీ బియ్యం కంటే రేషన్ బియ్యం చాలా బాగుంటాయి, చెక్కలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనికి గంట సేపు నానబెట్టుకున్నటువంటి ఓ పావు కప్పు సబ్బు బియ్యం తీసుకోండి. ఓ పావు కప్పు మినపప్పు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు రెబ్బల కరివేపాకు తరుగు, అరకట్ట కొత్తిమీర సన్నని తరుగు తీసుకోండి. ఆరు ఏడు పచ్చిమిర్చి, ఓ ఇంచు అల్లం, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వేడి వేడి డాల్డా వేసుకోండి. డాల్డా లేని వారు నెయ్యినైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాక గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని ఒత్తుకుంటూ కలపండి. కలుపుకున్న తర్వాత పిండిని ఇలా ముద్దగా చేసి అందులో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బౌల్స్ గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు పూరి ప్రెషర్ లో పాలిథిన్ కవర్ పెట్టుకొని కవర్ మీద ఆయిల్ ని అప్లై చేసి ఒక చిన్న బాల్ ని పెట్టి ప్రెస్ చేస్తే చక్కగా ఫ్లాట్ గా రౌండ్ గా చెక్కలు వస్తాయి. ఇలా వీడియోలో చూయిస్తున్న విధంగా ఇటు సన్నగా కాకుండా అటు మరి లావుగా కాకుండా మీడియంగా వచ్చేటట్లు ఒత్తుకుంటూ చేసుకోండి. ఇలా చేసిన చెక్కలను ఓ ప్లేట్ లో తీసుకోండి. అన్ని ఇలా తీసుకున్న తర్వాత నూనెను బాగా హీట్ చేసుకోండి. నూనె సలసల మసులుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఒక్కొక్కటిగా చెక్కలను నూనెలో వేసుకోండి. ఇలా వీడియోలో చూయిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి రాగానే తీసుకోండి. మరి ఎర్రగా వేపినట్లయితే బయటికి తీశాక చెక్కలు నల్లగా మారిపోతాయని గుర్తుంచుకోండి. నూనె సరిగ్గా వేడెక్కకుండా చెక్కలు వేస్తే చెక్కలు మెత్తగా వస్తాయి. అలాగే హై ఫ్లేమ్ లో అస్సలు వేపకూడదు. ఎందుకంటే చెక్కలు రంగులు తిరిగి ఉండినట్లు కనిపిస్తాయి, కానీ లోపల అలాగే కచ్చిగా మెత్తగా ఉండిపోతాయని గుర్తుంచుకోండి. నేను చెప్పిన పక్కా కొలతలతో మీరు ఫాలో చేయండి. చెక్కలు బాగా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే విధంగా చెక్కలు వస్తాయి. ఇవేనండి ఈ సంక్రాంతి పిండి వంటకాలు.